నల్గొండ పట్టణంలోని ఎన్జీబీ కాలనీలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద పూజలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నల్గొండ పట్టణం హైదరాబాద్ రోడ్ ముప్పై ఐదవ వార్డులోని ఎన్జీబీ కాలనీలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద తొలి రోజు పూజలు విశేషంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ మాజీ అధ్యక్షుడు పుట్ట వెంకన్న మాట్లాడుతూ నల్గొండ పట్టణ ప్రజలకు, ఎన్జీబీ కాలనీ వాసులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. పదిహేనేళ్ల క్రితం తమ కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రారంభించి తొలి విగ్రహాన్ని తానే ఇప్పించానని, నాటి నుండి నేటి వరకు అందరూ కలిసిమెలిసి గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. పూజా కార్యక్రమాలలో కమిటీ సభ్యులతో పాటు ఎన్జీబీ కాలనీ వాసులు ఉత్సాహంగా పాల్గొనడం సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగార్జున గ్రామీణ బ్యాంకు కాలనీ కమిటీ అధ్యక్షుడు కాలేరు వీరేశం, కార్యదర్శి సిహెచ్ మదనాచారి, కోశాధికారి కె గోవర్ధన్ రెడ్డి, గౌరవ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి, ముఖ్య సలహాదారు నంద్యాల మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా
భీమం నగాం వారయంతే ఏకోనింద్రవస్తవానేగానం వస్వస్వరాజ్యో.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఎన్జిబి కాలనీలో ముప్పై ఐదు వార్డులో గల ఎన్జిబి కాలనీలో మా యొక్క పార్కు నందు గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా యొక్క కాలనీలో గత పదిహేను సంవత్సరాల కింద గణనాథుని మొట్టమొదటిగా విగ్రహం నేను ఇప్పుడే జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా కాలనీ వాసులు, కమిటీ సభ్యులందరూ ఉత్సాహంగా పాల్గొని ప్రతి సంవత్సరము ఘనంగా నిర్వహిస్తున్నారు. మా యొక్క ఎన్జిబి కాలనీ వాసులకు, కమిటీ సభ్యులందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరి తమ వంతు బాధ్యతగా భావించి ప్రతి ఒక్కరు కూడా భేదాభిప్రాయాలు లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఐక్యతగా ఈ ఉత్సవాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. మరి కాలనీ ఫౌండర్స్ అయినటువంటి రవీందర్ రెడ్డి సార్ కూడా ఈ కాలనీకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి పుట్టెంకన్న, ఇట్ అట్లాగే వీరేశం, మరి మదనాచారి గారు, ప్రతి ఒక్కరు కూడా ఈ కాలనీలో ఎంతో తోడ్పాట్లు అందించి, మరి నిన్న మొన్ననే మనోహర్ రెడ్డి గారు మాకు ఇక్కడ స్టేజీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి షెడ్డును ఆయన ఏర్పాటు చేస్తే స్టేజీని కూడా మేము యాభై వేలతోటి ఏర్పాటు చేసుకొని చాలా ఉత్సాహంగా మరి ఘనంగా ఈ ఉత్సవాల్ని నిర్వహించుకోవడానికి చాలా సంతోషపడుతున్నాం. ఈ సందర్భంగా మా కాలనీ వాసులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
కాలనీ వాసులందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. గతంలో మనము ఎప్పుడూ ఎప్పటి నుంచో చేసుకుంటున్నటువంటి ఈ గణేష్ ఉత్సవాలకు ప్రతి ఒక్కరూ స్త్రీలు పురుషులు అందరూ ఐక్యంగా కలిసి ఈ దీన్ని ఈ కార్యాన్ని దిగ్విజయంగా నడిపించాలని కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నల్గొండ పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేము మా ఎన్జిబి కాలనీలో బ్రహ్మాండంగా ఐక్యతతోటి గొప్పగా చేసుకుంటాం. అన్నదానం అన్నదాన కార్యక్రమాలు అయితే అన్నిటికీ ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తారు. దీంతోపాటు ప్రతి సంవత్సరం గొప్పగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ప్రతి సంవత్సరం ఇట్లనే ఇంకా కొనసాగాలని కోరుకుంటున్నాను.
ప్రజలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నాగార్జున గ్రామీణ బ్యాంక్ కాలనీలో వినాయక వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించుకోవడం జరిగింది. పది రోజులు నిజంగా అందరూ ఏమన్ కుల మతం ఏ భేదం లేకుండా ఇక్కడికి వచ్చేసి రోజు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ వేరియస్ గేమ్స్, మళ్ళీ స్వతంత్ర దినోత్సవ వేడుకలలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ జనవరి ట్వంటీ సిక్స్త్కి ఎట్లయితే గేమ్స్ కండక్ట్ చేసుకుంటూ ఈవినింగ్ ఒక సందడి, ఒక పది రోజులు అందరూ ప్రశాంతంగా వండుకుంటూ ఘనంగా జరుపుకుంటూ ఇదే విధంగా ప్రతి కాలనీలో ఈ దేశాన్ని దేశంలో కూడా జరుపుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అందరికీ.